సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
వాట్సాప్ ద్వారా వచ్చిన ఫిర్యాదుపై మినిస్టర్ nara lokesh రియాక్ట్ అయ్యారు. ఏయూ న్యాయ శాఖల విద్యార్థిని అంజనప్రియ వాట్సాప్ ద్వారా మంత్రికి కంప్లైంట్ చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం విశ్వవిద్యాలయాల వీసీ ఆచార్య పీవీజీడీ ప్రసాద్ రెడ్డి వర్సిటీలోని కీలక అధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారంటూ తెలిపారు. ఎడ్యుకేషన్ పై ఉన్నతాధికారులతో జరిగిన సమీక్షలో మంత్రి ఈ విషయాన్ని ప్రస్తావించడంతో అధికారులు వెంటనే స్టూడెంట్ కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు. వర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డి ఇతర అధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ప్రశ్నించినందుకు తనను ఏఈ మహిళా హాస్టల్ చీఫ్ వార్డెన్ బెదిరించారని ఆమె తెలిపారు. దీనిపై తాను షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ చైర్మన్ కు ఫిర్యాదు చేశానని చెప్పారు. అడ్డదారిలో రిజిస్టర్గా వచ్చిన జేమ్స్ స్టీఫెన్ ఆ పదవికి అర్హులు కాదని అభిప్రాయపడ్డారు. ఎన్నికల సమయంలో వర్సిటీ వనరులు, నిధులను వీసీ దోచుకున్నారని ఆరోపించారు. వర్సిటీలో రాజకీయ నాయకుల విగ్రహాలు, పుట్టినరోజు వేడుకలు, జెండాలు, కార్లతో ర్యాలీలు నిర్వహించి కలకలం సృష్టించారని వివరించారు. ఏయూలో ఓ ప్రొఫెసర్ పద్నాలుగు వందల పీహెచ్డీలు అమ్ముకున్నారని వివరించారు. ఫైళ్లు మాయం కాకముందే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఆమె కోరారు. తన ఫిర్యాదుపై మంత్రి లోకేష్ స్పందించడంతో ఆయన పీఏ తనతో మాట్లాడినట్టు అంజనప్రియ తెలిపారు. సమీక్షలో మంత్రి తన ఫిర్యాదును ప్రస్తావించిన తర్వాత ఉన్నతాధికారులు తనకు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నట్టు చెప్పారు. తన ఫిర్యాదుకు గంటల వ్యవధిలోనే స్పందన వచ్చిందని తాను ఊహించలేదని అంజనప్రియ ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.